ప్రజల జీవన శైలిలో ఇటీవల పలు మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అలాంటి వాటిలో లేట్ నైట్ స్లీపింగ్ ఒకటి. ఒకప్పుడు రాత్రి 9 గంటలకే నిద్రపోయి మార్నింగ్ 5 నుంచి 6 గంటల లోపు నిద్ర మేల్కొనేవారు. సూర్యోదయానికి ముందు ప్రకృతి అనుకూల జీవనంతో హెల్దీగా ఉండేవారు. కానీ పెరుగుతున్న పట్టణీకరణ, busy work schedules, shift wise ఉద్యోగాల కారణంగా నిద్రవేళల్లో మార్పులు సహజంగానే వస్తున్నాయి. సిటీల్లో చాలా మంది అర్ధరాత్రి 12 తర్వాతనే నిద్రకు ఉపక్రమించే పరిస్థితులు నెలకొంటున్నాయి. కొందరైతే రాత్రి 2 లేదా 3 గంటలకు కానీ నిద్రపోరు. అయితే ఇలాంటి లేట్ నైట్ స్లీపింగ్ హ్యాబిట్తో ఆరోగ్యాలు పాడవుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఇటువంటి జీవనశైలి దీర్ఘకాలం పాటు కొనసాగే వారిలో టైప్ 2 డయాబెటీస్ బారిన పడే రిస్క్ 19% పెరుగుతుందని రీసెంట్ స్టడీలో వెల్లడైంది. పైగా రాత్రి లేట్గా పడుకునేవారు ఉదయం బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం, సాయంత్రం తర్వాతే ఎక్కువగా తినడం వల్ల సహజ సిద్ధంగా జరిగే శరీర జీవక్రియలకు ఆటంకం కలుగుతుంది. ఈ పరిస్థితి బ్లడ్ షుగర్ పై నెగిటివ్ ఎఫెక్ట్ చూపుతుంది. క్వాలిటీ స్లీప్ దూరం అవుతుంది. నిద్ర విషయంలో మీరు చూపించే నిర్లక్ష్యం మీ ఆరోగ్యానికి తీవ్రమైన హాని కలిగిస్తుంది. కాబట్టి మీరు రోజు హాయిగా నిద్రపోవడం ఈ రోజే ప్రారంభించండి.